అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three fifty one. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ సెవెన్. కట్టువార లేరి కట్టని వారేరి కట్టి కట్టలేని కర్ములేరి గట్టిపరచి లెస్స కనుగల్గి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కనువిప్పుతో లోకమందలి మంచి చెడులను కనుగొనవలెను. వీరు గొప్పవారు, వారు తక్కువవారు అని భ్రమపడరాదు. జ్ఞానదృష్టితో బాగుగా ప్రవర్తించవలెను. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ ఎయిట్. కట్టెపేర్లొడి గట్టి చెప్పగరాదు కానరాదు లోని కలిమితనము జంగమైన పిదప జాతి నెంచగనేల విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఆత్మజ్ఞానం కలవారే అన్ని ఉన్నవారగుదురు. సన్యాసికి స్వ పరభేదములుండవని గ్రహించవలెను. వేమన పద్యాలు థౌజండ్ ఫార్టీ నైన్. కట్టెపైననున్న కట్టెకు ఘనమేమి చెట్టుపైననున్న చేరు ఘనము కట్టె చెట్టు గలిసె కటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ప్రకృతి అంతయు దైవస్వరూపమే యగుచున్నది. విడివిడిగా గాని కట్టె మీద కట్టె ఉన్నను గొప్పతనమేముండును? ఆ కట్టెలు వృక్షమున కొమ్మల రూపములో ఉన్న మిక్కిలి అందముగా ఉండును. కాయలు కాచి పండ్లు ఇచ్చును. మరి మానవుడేమి చేయుచున్నాడు? To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.